హైదరాబాద్లోని రాజేందర్ నగర్లో సెప్టెంబర్ నాలుగో తేదీన ఓ ఇంట్లో అరవై తులాల బంగారం చోరీకి గురైంది. అదే పోలీస్ స్టేషన్ పరిధిలో తాళం వేసిన మరో ఇంట్లోనూ చోరీ జరిగింది. దీనిపై దృష్టి సారించిన సీసీఎస్, రాజేందర్ నగర్ క్రైమ్ పోలీసులు నిందితుడి కదలికలపై గట్టి నిఘా పెట్టారు. ఈ క్రమంలో భోజగుట్టకు చెందిన గుంజపోగు సుధాకర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రాజేందర్ నగర్తో పాటు పేట్ బషీర్బాగ్లో రెండు, రాయదుర్గంలో ఒకటి, ఇలా మొత్తం ఐదు చోరీలకు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడి నుంచి ఆరు వందల గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ చోరీలో సుధాకర్తో పాటు అతడికి సహకరించిన బండారి శాంసన్, శాందేవ్ షాలంకే, అమర్జీత్ సింగ్, గుంజపోగు సురేష్లను అరెస్ట్ చేశారు. నిందితుడు Gunjapogu Sudhakar alias Sai alias Salman alias Kaka alias Danger alias Anthony, ఇలా ఒక్కో చోట ఒక్కో పేరుతో చలామణి అవుతూ తన గుర్తింపు బయటికి రాకుండా జాగ్రత్త పడేవాడు. ఓ ప్రాంతాన్ని ఎంచుకుని తాళం వేసిన ఇళ్లను గుర్తించేవాడు. అనంతరం తన ముఠాతో కలిసి స్కెచ్ వేసేవాడు. సీసీ కెమెరాలు కంటపడకుండా బైకులపై తిరుగుతూ రెక్కీ నిర్వహిస్తాడు. ఒక్కోసారి బైకును ఓ చోట పార్క్ చేసి కాలినడకన ఆయా ప్రాంతాల్లో రెక్కీ వేసేవాడు. దొంగతనానికి ఓ డేట్ ఫిక్స్ చేసుకుని విగ్గులు పెట్టుకుని ఆడవేషంలో స్కెచ్ వేసిన ఇంటికొచ్చి పని ముగిశాక చోరీ చేసిన వాహనంపై ఉడాయిస్తాడు. అయితే ఇప్పటికే పలుమార్లు దొంగతనాలు చేసి పట్టుబడిన సుధాకర్ను పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. జైల్లో బండారి శాంసన్, శాందేవ్ సాలంకే, అమర్జీత్ సింగ్ అనే ముగ్గురు దొంగలతో పరిచయం ఏర్పడింది. జైలు నుంచి బయటకొచ్చాక వీరితో ముఠా కట్టి వరుస చోరీలకు పాల్పడుతున్నాడు. వీరు చోరీ చేసిన సొత్తును సుధాకర్ సోదరుడు సురేష్కు అందజేస్తారు. సురేష్కు భోజగుట్టలో సొంతిల్లుంది. అతడు చోరీ చేసిన బంగారాన్ని విక్రయించి వీరికి డబ్బులు అందజేస్తుంటాడు. ఒకవేళ పోలీసులకు చిక్కితే బెయిల్పై బయటకు వచ్చేందుకు కొంత డబ్బును ముందే దాచిపెడతాడు. అరెస్ట్ అయిన వెంటనే ముందే పురమాయించిన లాయర్ సాయంతో బెయిల్పై బయటకొచ్చి ఎప్పటి మాదిరిగానే చోరీలు చేస్తుంటాడు.